మిత్రులకు శుభోదయం. ఈరోజు ఆధ్యాత్మిక ముఖ్యాంశం కలిసి ఉందాం, కలిసి తిందాం. కార్తీకం ఒక ప్రత్యేక మాసం. అది ప్రధానంగా హరిహరాత్మకం. దాని స్వభావం సామూహికం. ఒకవైపు రుద్రాభిషేకాలు, ఉపవాసాలు, మరోవైపు కార్తీక నారాయణుడికి కైంకర్యాలు, ప్రసాదాలు. చేతులారంగా శివార్చనలు చేసేవారు ఒక వంక, నోరు నవ్వంగా హరికీర్తనలు ఆలపించేవారు మరొక వంక. అలాగే అటు అగ్ని ఆరాధనలు, ఇటు కౌముది ఆస్వాదనలు. కార్తీకం ఆధ్యాత్మిక పరంగా దేవుడి ఆప్తవచనం, లౌకికంగా జీవన సౌందర్య అన్వేషణం. తీర్థస్నానాలు, జ్వాలా తోరణాలు, ఆకాశ దీపాలు, అభిషేకాలు ఆధ్యాత్మికతకు ఉత్ప్రేరకాలు. అతిలోక సుధాకరుడి సందర్శనాలు, వనభోజనాలు ఆత్మసంతృప్తికి ఉద్దీపనాలు. నా కార్తీక నమో మాసహ అంటే కార్తీకానికి ధీటైన కాలం లేదు అనే ఆర్యోక్తికి అవే నిజమైన కారణాలు. చారు నిశీధిని విమల సాంద్ర సుధాకర భారతితో రోదసి మెరిసిపోతుందన్న నన్నెచోడ మహాకవి వర్ణకు ఆధారం కార్తీకం కౌముది మాసం కావడమే. ఆధ్యాత్మికత అనుభూతులతో పరవశించాలన్నా, వెన్నెల సొగసులతో మురిసిపోవాలి అన్న కార్తీకం ఎంతో అనువైన వేదిక. అగ్ని జ్వాలలతోనూ కౌముది వికాసాలతోనూ చీకట్లను తరిమేయడం కార్తీకం ప్రత్యేకత. అవి లోపలివైనా బయటవైనా. మనిషి సంఘజీవి అని మనం చిన్నప్పుడు చదువుకున్నాం. మనం తినే అన్నం ఎవరో పండించింది, ఉండే ఇల్లు ఎవరో నిర్మించింది, కట్టే బట్ట మరెవరో నేసింది. మనిషి మనుగడ ఎందరిపైనో ఆధారపడింది. మనిషి చెట్టు నుంచి పచ్చదనాన్ని, నిప్పు నుంచి వెచ్చదనాన్ని తోడుగా తెచ్చుకొని బతుకు వాసన పీల్చుకుంటాడు అన్నారు వర్ధమాన కవి. నడవకుమి తెరువొక్కట నడవకుమి పరుల మనసు నొవ్వగ సుమతి అని బద్దెన కవి సూచించిన సజ్జనముల చెలిమి చాలింపగా ప్రకృతి నెరకున్న భక్తి లేదు అని వేమన హెచ్చరించిన పది మందితో ప్రకృతి బంధం పెంచుకోమని చెప్పడానికే. నలుగురితో కలిసి నడవాలన్న పెద్దల సూచనలోని ఆంతర్యము అదే. సామాజిక జీవనమంటే నేను అనే ఇరుకు సందులోంచి మనం అనే విశాల రహదారి దిశగా ప్రయాణం. వన సమారాధనల పరమ ప్రయోజనం అదే. అవి ఈ కార్తీక మాసంలోవే.
మనిషి అడుగుపెట్టిన చోటల్లా ప్రకృతి ధ్వంసమైపోయింది అని మనిషి ప్రకృతి గ్రంథంలో పెర్కిన్స్ మార్స్ చెప్పిన మాట పచ్చి నిజం. అందుకు విరుగుడు తోట విందులు. ఉసిరికను సంస్కృతంలో ధాత్రి అంటారు. ఉసిరి నిజానికి ఆరోగ్యానికి సిరి. తులసి, మారేడు, ఉసిరి చెట్లను దేవతా వృక్షాలు అంటారు. వాటి చల్లని నీడలో చేరి కార్తీక దామోదరుణ్ణి ఆరాధించడం ఆధ్యాత్మికం. గోవర్ధనగిరిని ఎత్తాడు అంటే అర్థం కృష్ణుడు ఓ కొండదేవరను ఇచ్చాడని. ప్రకృతిలో పరమాత్ముణ్ణి దర్శించడం దాని ఆంతర్యం. తోట విందుల పేరుతో పది మంది ఒకచోట కలిసి మర్చిపోయిన స్నేహాలు, సమైక్య జీవన సరాగాలు, బంధుమిత్ర సమాగమాలు, అన్నాన్ని ఆప్యాయతలను కలిపి భుజించడాలు, ఇవన్నీ లౌకికం. కొసరి కొసరి వడ్డిస్తుంటే కలిసిమెలిసి ఆరగించడంలోని ఆనందాన్ని రుచి చూసేందుకే తోట విందులు సమిష్టి జీవన సమైక్య స్ఫూర్తికి ఊతమిస్తాయి. అవి ఆకలి తీర్చుకేందుకే కాదు, ఆర్తిని నింపేందుకు, గుండెను కుదిపేందుకు, బాల్యాన్ని తడిమేందుకు. ఒక్క మాటలో చెప్పాలంటే జీవం పోసేందుకు. ఆధ్యాత్మికమా, లౌకికమా, సామాజికమా అంటే కార్తీకం అన్నింటి కోసం. దానికి ధీటైన కాలం లేదు అనడం అందుకే. సత్యమేవ జయతే. మీ రాజా.